Hello friends, అందరికీ ముందుగా good evening. Welcome to our channel Updates in Telugu. N C C అంటే ఏమిటి, ఎన్సీసీలో ఎలా జాయిన్ అవ్వ అవ్వటం ఎలా, అదేవిధంగా ఎన్సీసీలో వింగ్స్ ఎన్ని ఉంటాయి, దాంతోపాటు ఎన్సీసీ సర్టిఫికేట్ ద్వారా ఏ ఉద్యోగాలు సాధించవచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని ఎన్సీసీకి సం విషయం గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. సో మీకు క్లియర్ కట్గా మొదటి నుంచి చివరి దాకా అయితే అన్ని విషయాలను అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అయితేనే మీకు అర్థమవుతుంది. లేకపోతే మాత్రం మీరు కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మిస్ అవుతారు. సో అలా మిస్ అయిన తర్వాత మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో అడగకండి. ఏదైనా పూర్తిగా చూసిన తర్వాత మీకు అర్థం కానట్లయితే అప్పుడు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. NCC అంటే నేషనల్ కెడెట్ కార్ప్స్ అన్నమాట. NCC మోటో వచ్చేసి unity and discipline. So unity and discipline అంటే అందులోనే ఉంది, మీకు అర్థమవుతుంది కాబట్టి NCC అంటే ఏంటో కూడా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఎన్సీసీలో త్రీ వింగ్స్ ఉంటాయండి. వింగ్స్ అంటే ఏంటో అని అనుకోవద్దు. ఒకటి ఆర్మీ వింగు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ వింగు, దాని తర్వాత నావీ వింగు అని చెప్పేసి మనకు మూడు వింగ్స్ అయితే ఉంటాయి. అయితే మరి ఈ వింగ్స్ అంటే ఏంటి అని ఒకసారి ఆలోచించినట్టయితే ఏం లేదు. ఇప్పుడు మనకు ఆర్మీ అని చెప్పేసి మనకు మూడు విభాగాలుగా ఉంటుంది. ఒకటి ఆర్మీ, అదేవిధంగా నావీ, దానితో పాటు ఎయిర్ ఫోర్స్. సో ఇవి మూడు విధాలుగా మనకైతే ఆర్మీ అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు భాగాలుగా వీటికి తగ్గట్టుగానే ఎన్సీసీని కూడా మూడు భాగాలుగా అయితే విడదీశారన్నమాట. అంటే విడదీయడం అంటే విడదీయడం అంటే కాదు, మూడు భాగాల్లో ఎన్సీసీని కూడా జత చేయడం అయితే జరిగింది. అందులో మొదటిది ఆర్మీ వింగు, దాని తర్వాత నావీ వింగు, ఇంకా దాని తర్వాత ఎయిర్ ఫోర్స్ వింగ్ అనమాట. Army wing, navy wing, air force wing, ఈ మూడు వింగ్స్లో అంటే ఈ మూడు భాగాలుగా ఎన్సీసీని ఎన్సీసీలో కూడా సెలెక్షన్స్ చేసి ఎన్సీసీలో కూడా ఒక విధంగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆర్మీకి సంబంధించి ఆర్మీకి, నావీకి సంబంధించి నావీకి, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఎయిర్ ఫోర్స్కి, ఈ మూడు విభాగాలుగా వీరిని ట్రైన్ అయితే చేస్తారు. మనకి NCC స్ట్రక్చర్ వచ్చేసి మనకి సీనియర్ డివిజన్, అదేవిధంగా జూనియర్ డివిజన్, ఈ రెండు విభాగాలుగా అని చెప్పేసి మనకి NCC స్ట్రక్చర్ అయితే ఒకటి ఉంటుంది. అయితే ఈ సీనియర్ డివిజన్లో ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్, అదేవిధంగా జూనియర్ డివిజన్లో కూడా ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్, ఈ మూడు విభాగాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి మర్చిపోకండి, ఈ పాయింట్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఒక విషయాన్ని గ గమనించినట్టయితే మనకి జూనియర్ డివిజన్ అని చెప్పేసి ఇది మనకు స్కూల్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ సీనియర్ డివిజన్ వచ్చేసి మనకు కాలేజ్ లెవెల్లో ఉంటుందన్నమాట. అయితే మనకి ఎన్సీసీలో చూసుకున్నట్టయితే మనకి ఏ సర్టిఫికేట్, దాని తర్వాత బి సర్టిఫికేట్, దాని తర్వాత సి సర్టిఫికేట్, ఈ మూడు సర్టిఫికేట్స్ అయితే మనకి ఏ ఎన్సీసీలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్స్ ఉన్న ప్రాముఖ్యత ఏంటో కూడా మనం తర్వాత చెప్తా వీటి గురించి. అయితే మనకి ఈ ఏ సర్టిఫికేట్ అని చెప్పేసి మనకి స్కూల్ లెవెల్లో ఇస్తారు. మీకు ఆరు నుంచి సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఏ స్కూల్ అయితే మీరు చదువుకుంటారో ఆ స్కూల్లో మీకు NCC ఉన్నట్టయితే ఆ స్కూల్లో మీకు ఏ సర్టిఫికేట్ అయితే ఇస్తారన్నమాట. దాని తర్వాత మీకు బి సర్టిఫికేట్ వచ్చేసి కాలేజ్ లెవెల్లో. కాలేజ్ లెవెల్లో చూసుకుంటే ఇప్పుడు ఇంటర్ ఉంది ఫ్రెండ్స్. ఇంటర్లో మీకు బి సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక డిగ్రీ అయితే ఉంటుందో మీకు డిగ్రీలో అంటే డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, వీటిలో మీకు సి సర్టిఫికేట్ అయితే ఇవ్వడం అయితే జరిగి జరుగుతుంది. అయితే ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే కొన్ని కొన్ని కాలేజీలలో ఇంటర్ చదివే కాలేజీలో కూడా మీకు సి బితో పాటు సి సర్టిఫికేట్ కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఇంకా కొన్ని కొన్ని డిగ్రీ కాలేజీలో కూడా మీకు బి సర్టిఫికేట్స్తో పాటు సి సర్టిఫికేట్ కూడా అక్కడ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. సి సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది, కాకపోతే అక్కడ బి సర్టిఫికేట్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఖచ్చితంగానే కాదు, మ్యాక్సిమం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కాలేజీలో ఉంటాయి, కొన్ని కాలేజీలో ఉంటాయి. అయితే అది ఆ కాలేజీ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఆ సర్టిఫికేట్స్ అనేది ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి. ఈ సర్టిఫికేట్స్ మనం పొందాలంటే మనకి ఎగ్జామ్స్ ఉంటుంది, క్యాంప్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. వాటి గురించి మనం ముందు ముందు మాట్లాడుకుందాం. NCC అంటే మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది దీని మోటో అండి. మోటో వచ్చేసి మీకు ముందుగానే చెప్పాను కదా, యూనిటీ అండ్ డిసిప్లిన్ అని చెప్పేసి. సో మనకి ఏ విధంగా ట్రైన్ చేస్తారో అంటే మనకు ఎలాంటి వ్యక్తిగత విషయాలు, ఎలాంటి మోరల్ యాక్టివిటీస్, ఎలాంటి నీతిమంతమైన మాటలు అనేది ప్రతి ఒక్కటి ఈ ఎన్సీసీలో అయితే నేర్పించడం అయితే జరుగుతుందన్నమాట. సమాజంలో ఏ విధంగా మెలగాలి అని చెప్పేసి, అదేవిధంగా మీకు జడ్జిమెంట్ స్కిల్ని కూడా ఇక్కడ మనకి ఇంప్రూవ్ అయితే చేస్తారు. సో ఈ విధంగా మనకి ఎన్సీసీలో అయితే నేర్పించడం అయితే ఉంటుంది. ఒక వ్యక్తి ఎలా నీట్గా ఉండాలి, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి, సీనియర్స్కి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, జూనియర్స్తో ఎలా ఉండాలి, మీ పేరెంట్స్కి ఏ విధంగా మీరు ట్రీట్ చేయాలని చెప్పి ప్రతి విషయాన్ని మనకి NCC నుండి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. మరి NCC అంటే ఏంటి, NCC అసలు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నట్టయితే, దీని గురించి ఒకసారి డిస్కషన్ అయితే చేసినట్టయితే, NCC వచ్చేసి మనకి ఎన్సీసీలో ఆర్మీకి సంబంధించిన ప్రతి ఒక్క ట్రైనింగ్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఎవరైతే ఆర్మీలో జాబ్ కొడతారో, జాబ్ కొట్టిన పర్సన్స్కి అక్కడ అతనికి ఏ విధంగా అయితే ట్రైనింగ్ ఇస్తారో, ఏ విధంగా అయితే అతనికి నాలెడ్జబుల్ పర్సన్గా చేస్తారో, అలాంటి ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క ఈవెంట్ని, ప్రతి ఒక్క పరేడ్ని, ప్రతి ఒక్క ఫిజికల్ స్టామినాని మీకు ఇక్కడ ఎన్సీసీలో అయితే నేర్పించడం అయితే జరుగుతుందంట. అంటే మీకు ముందుగానే ఇంకా మీకు డైరెక్ట్గా చెప్పాలి అంటే ఒక జవాన్ని అయితే ఏ విధంగా తీర్చిదిద్దుతారో మీకు మిమ్మల్ని కూడా అదే విధంగా ఇక్కడ ఎన్సీసీలో తీర్చిదిద్దుతారన్నమాట. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే ఎవరైతే ఎన్సీసీలో మంచి ప్రతిభ కనబరిచి ఎవరికైతే బి సర్టిఫికేట్, అదేవిధంగా సి సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ని పొందుతారో వీరినైతే డైరెక్ట్గా మీకు ఆర్మీలో కూడా జాయిన్ చేసుకునేటట్టుగా మిమ్మల్ని తీర్చిదిద్దుతారన్నమాట. సో అంత పవర్ఫుల్ ఉంటుంది ఎన్సీసీకి. NCC అంటే చిన్న మాట ఏం కాదు. మరి ఎన్సీసీలో ఎలా జాయిన్ అవ్వాలి? ఎన్సీసీలో జాయిన్ అవ్వాలంటే మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉంటే ఎన్సీసీలో మనల్ని సెలెక్ట్ చేయడం ఎలా సెలెక్ట్ చేస్తారు?
అనే విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే, మరి ఎన్సీసీలో మనం ఏ విధంగా జాయిన్ అవ్వాలి, మనకి ఏ విధమైన ఈ సర్టిఫికేట్స్ వస్తాయని తెలుసుకునే ముందు అసలు ఈ సర్టిఫికేట్స్ అంటే ఏందో ఒకసారి అయితే తెలుసుకుందాం. మనకి ఎన్సీసీలో ఏ, బీసీ అని చెప్పేసి మూడు సర్టిఫికేట్లు ఉంటాయన్నమాట. ఏ సర్టిఫికేట్ వచ్చేసి మనకు స్కూల్ లెవెల్లో ఉంటుంది, బి సర్టిఫికేట్ వచ్చేసి మనకు ఇంటర్ లెవెల్లో ఉంటుంది, సి సర్టిఫికేట్ వచ్చేసి డిగ్రీ లెవెల్లో ఉంటుంది అన్నమాట. ఈ బీసీ సర్టిఫికేట్స్ కొన్ని కొన్ని కాలేజీలో డిగ్రీ లెవెల్లో కూడా ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంటర్ కాలేజీలో కూడా ఉంటాయి అన్నమాట. ఇది అరుదుగా ఉండే సంఘటన. ఎన్సీసీ చేసే ప్రతి క్యాడెట్ ఈ సర్టిఫికేట్స్ కోసమే ఎన్సీసీలో అయితే జాయిన్ అవుతాడు అనమాట. ఎందుకంటే ఈ సర్టిఫికేట్స్ వాల్యూ ఏంటో అతనికి తెలుసు కాబట్టి వాళ్ళు ఎన్సీసీలో అయితే జాయిన్ అవుతారు. అయితే ఈ సర్టిఫికేట్ ద్వారా మరి లాభం ఏంటని చూసుకున్నట్టయితే మనకి దగ్గర ఈ సర్టిఫికేట్స్ అనేవి ఉంటే ఏ సర్టిఫికేట్ కానీ బి సర్టిఫికేట్, ఈ సి సర్టిఫికేట్ ఉంటే అన్నిటికంటే ఇందులో పెద్ద సర్టిఫికేట్ వచ్చేసి సి సర్టిఫికేట్ అన్నమాట. ఎందుకంటే డిగ్రీ లెవెల్లో ఉంటుంది, సి సర్టిఫికేట్ అనేది పెద్ద సర్టి పెద్ద లెవెల్ ఉంటుంది దానికి. ఈ సి సర్టిఫికేట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వీళ్ళకి డైరెక్ట్ ఆర్మీలో అయితే ఉద్యోగం అయితే ఇస్తారు. మనకి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో మనకి ఎక్కడైతే రిక్రూట్మెంట్ ర్యాలీస్ అయితే జరుగుతాయి కదా, ఈ ర్యాలీస్లో మనం మెడికల్లో ఫిట్ అయితే డైరెక్ట్గా మెడికల్లో ఫిట్ అయిన పర్సన్స్కి ఇక ఎగ్జామ్ అంటూ ఏముండదు, డైరెక్ట్ మీకు ట్రైనింగ్కే పంపించడం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇది కేవలం జీడీ అదేవిధంగా ట్రేడ్మెన్ ఈ రెండుటికి మాత్రమే నడుస్తుంది. అదేవిధంగా క్లర్క్ కానీ నర్సింగ్ కానీ వీటిలో చూసుకుంటే ఇందులో మనకి ఎక్స్ట్రా మార్క్స్ అనేవి యాడ్ యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం కొంచెం కష్టపడి చదివితే మనకు ఆర్మీలో ఉద్యోగం కూడా ఆ విధంగా కూడా వస్తుంది అన్నమాట. సో ఎవరికైతే సి సర్టిఫికేట్ ఉంటుందో వారికి ఆర్మీలోనే కాదు మనకి పోలీస్ రిక్రూట్మెంటే కానీ అదేవిధంగా ఇతర వేరే గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా ఎన్సీసీ రిజర్వేషన్ అని చెప్పేసి సపరేట్ కోటా అయితే భర్తీ చేస్తారనమాట. అందులో కూడా మెయిన్ ఉండాల్సిన సర్టిఫికేట్ వచ్చేసి సి సర్టిఫికేట్. ఈ సి సర్టిఫికేట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వీరికైతే మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో చూసుకున్నట్టయితే మనకి సి సర్టిఫికేట్ ఉంటేనే, కేవలం సి సర్టిఫికేట్ ఉంటేనే మనకి అది జీడీ అదేవిధంగా ట్రేడ్మెన్లో ఎగ్జామ్ అయితే ఉండదన్నమాట. ఏ సర్టిఫికేట్ కానీ బి సర్టిఫికేట్ కానీ మీ దగ్గర ఉన్నట్టయితే మీకు అందులో కొన్ని ఎక్స్ట్రా మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి, అంతేగాని మీకు డైరెక్ట్గా అయితే జాబ్ అయితే ఇవ్వరు. ఇదొక విషయాన్ని అయితే మీరు గమనించండి. మరి ఎన్సీసీలో ఏ విధంగా జాయిన్ అవ్వాలి అని చూసుకున్నట్టయితే మీ దగ్గరలో ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ డిగ్రీ లెవెల్లో కానీ ఏ కాలేజీలో అయితే ఎన్సీసీ అనేది ఎక్కడైతే ఉంటుందో, ఏ కాలేజీలో ఎన్సీసీ ఉంటుందో ఆ కాలేజీలో మీరు ఫస్ట్ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ స్కూల్లో మీరు ఫస్ట్ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. మీరు ఆ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ మొదట్లోనే మీకు సెలెక్షన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీలో చూసుకున్నట్టయితే ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చూసుకుంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఒక పర్సన్ జాయిన్ అయ్యాడు. ఈ పర్సన్ జాయిన్ అయ్యి తనకి సెలెక్షన్ ఎవరు చేస్తారు అంటే అలా సీ సీనియర్స్ అన్నమాట. డిగ్రీ సెకండ్ ఇయర్ అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీరు అక్కడ సెలెక్షన్ అయితే చేస్తారు. ఇక్కడ ఎవరైతే ఈ సెలెక్షన్స్లో పాల్ పాల్గొని ఎవరైతే ఈ సెలెక్షన్స్లో సక్సెస్ అవుతారో వాళ్ళని ఎన్సీసీలో అయితే తీసుకుంటారు. అయితే సెలెక్షన్ అని చెప్పేసి ఏదో బండలు మోయమన్నారు. మీకు చిన్న రన్నింగ్ టెస్టో కొన్ని అదేవిధంగా కొన్ని డిప్స్, ఈ విధంగా మాత్రమే ఈ విధంగా సెలెక్షన్ అయితే చేస్తారన్నమాట. ఇలా సెలెక్షన్ చేసిన తర్వాత ఈ రన్నింగ్లో ఎవరైతే పాస్ అవుతారో పాస్ అయిన పర్సన్స్కి సెలెక్షన్ చేసి వాళ్ళ నేమ్స్ ఒక ఫామ్లు మొత్తం ఫిల్ చేసిన తర్వాత వీళ్ళ డీటెయిల్స్ అన్నీ డిస్టిక్లో ఉన్నటువంటి బెటాలియన్ ఆఫీస్కి అయితే పంపించడం. ఈ బెటాలియన్ ఆఫీస్లో పంపించిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట ఆ పర్సన్కి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు సీనియర్ డివిజన్ చూసుకున్నట్టయితే మీకు ఏ ఏపీఎస్డి అని చెప్పేసి ఏపీఎస్డి అని చెప్పేసి A P S D twelve something something ఏదో నెంబర్ అని చెప్పేసి మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ సీనియర్ డివిజన్ అని చెప్పేసి మీ యొక్క బ్యాచ్ ఇయర్, అదేవిధంగా మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అని చెప్పేసి ఈ విధంగా మనకి నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ నెంబర్ మన పేరు మీద వస్తుంది. ఈ పేరు మీద ఈ నెంబర్ ఎవరికైతే వస్తుందో వీళ్ళు ఎన్సీసీలో ఉన్నట్టు లెక్క, ఆ నెంబర్ లేని వాళ్ళు ఎన్సీసీలో లేనట్టు లెక్క. ఇది ఒక విషయాన్ని మీరు గమనించండి. ఎన్సీసీలో ఫస్ట్ మీరు జాయిన్ అయిన తర్వాత మీకు సీనియర్స్ ప్రతి ఒక్క ట్రైనింగ్ అయితే ఇస్తారు. అయితే ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుందంటే మీకు ఆర్మీలో ఉన్న పరేడ్ మొత్తాన్ని ఇక్కడ మీకు పరేడ్ మొత్తం నేర్పించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పరేడ్ని నేర్పించిన తర్వాత మనకి మధ్యలో క్యాంప్స్ అయితే ఉంటాయి. ఈ క్యాంప్స్లో మనకి ఇంకా మెరుగైన శిక్షణ అయితే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ గన్ ఫైరింగే కానీ, అదేవిధంగా గన్కి సంబంధించిన పార్ట్స్ గురించే కానీ, అదేవిధంగా కొన్ని రకాల కొన్ని రకమైన హెల్త్ సంబంధించిన మంచి విషయాల గురించి మీకు వీటి గురించి మొత్తం ట్రైనింగ్ అయితే ఇస్తారు. మీ చుట్టుపక్కల ఏ విధంగా శుభ్రంగా ఉండాలి, మీరు ఏ విధంగా శుభ్రంగా ఉండాలి, ఎంతటి పెద్ద ఆర్మీ అధికారి కానీ మీ యొక్క సొంత పనులను మీరే చేసుకోవాలి అని చెప్పేసి ఈ విధంగా మీకు ముందుగానే ట్రైనింగ్ అయితే ఇస్తారన్నమాట. మీకు మానసికంగా అదేవిధంగా ఫిజికల్గా మీకు రెండు విధాలుగా మీకు సూపర్గా ఆ క్యాంప్స్లో అయితే మీకు చెప్పించడం అయితే జరుగుతుంది. ఆర్మీలో యూజ్ చేసే ప్రతి వెపన్ గురించి మీకు ఆ క్యాంప్స్లో చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఎన్సీసీలో జాయిన్ అయిన తర్వాత క్యాంప్స్కి అటెండ్ అవ్వనీకైతే మీరు మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వాలి. గన్ ఫైరింగే కాదు, ప్రతి ఒక్కటి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఆర్మీలో యూజ్ చేసే ఆర్మీ పర్సన్స్ యూజ్ చేసే గన్ వచ్చేసి మనకి ఇన్సాస్ రైఫిల్ అనమాట. ఈ ఇన్సాస్ రైఫిల్ గురించి కూడా మీకు డీటెయిల్గా చెప్తారు. ఈ విధంగా మీకు ప్రతి ఒక్క రైఫిల్ గురించి, ప్రతి ఒక్క రైఫిల్లో ఉన్నటువంటి పార్ట్స్ గురించి మీకు డీటెయిల్గా ఆ క్యాంప్స్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు సపోర్టెడ్గా ఆర్మీ అధికారులు ఉంటారన్నమాట. ఆర్మీ అధికారుల ముందు మీ యొక్క ప్రతి ఎగ్జామ్, అదేవిధంగా ప్రతి ఒక్క ఈవెంట్ వాళ్ళ ముందే ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకెవరైతే మంచి ప్రదర్శన ఇస్తారో వారిని మళ్ళీ నెక్స్ట్ క్యాంపుకు, అదే దానికి అట దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ క్యాంపుకి తీసుకెళ్తారు. సో ఈ విధంగా మీరు క్యాంప్స్కి వెళ్తే మీ దగ్గర క్యాంప్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ క్యాంప్ సర్టిఫికేట్ వల్ల కూడా కొంచెం మనకి లాభమే ఉంటుంది. దాని ద్వారా కూడా ఆర్మీలో మనకి డైరెక్ట్ జాబ్ కూడా రావచ్చు అనమాట. అది కేవలం ఆర్డీసీ పరేడ్ చేసిన వారికి మాత్రమే మనకి డైరెక్ట్గా తీసుకుంటారు. వాటి గురించి మీకు అనవసరం. మీకు జస్ట్ ఎన్సీసీ స్ట్రక్చర్ అంటే ఏంటి అని చెప్పేసి డీటెయిల్గా మీకు ఒక విధంగా అయితే మీకు చెప్పనీకైతే వీడియో చేస్తున్నా. ఇది ఒకటి మీరు గమనించండి. ఈ విధంగా మీకు పది రోజులు లేదా పదిహేను రోజుల క్యాంప్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ మీరు కాలేజీకి అయితే రావడం అయితే ఉంటుంది రిటర్న్. సో మీరు వచ్చిన తర్వాత మీకు క్యాంప్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఈ విధంగా క్యాంప్ సర్టిఫికేట్స్ పొందిన తర్వాత మీకు అక్కడ డీటెయిల్గా ఆర్మీకి సంబంధించిన చాలా విషయాలు మీరు అప్పుడే అక్కడ తెలుసుకుంటారు. సో ఈ విధంగా ఇయర్ మొత్తంలో for example degree first year మొత్తంలో మీకు ఈ విధంగా క్యాంప్స్ అయితే ఉంటాయి. మీకు లాస్ట్లో చూసుకున్నట్టయితే మీకు బి సర్టిఫికేట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎన్సీసీ బి సర్టిఫికేట్ అయితే మీకు ఎన్సీసీ బి సర్టిఫికేట్ సంబంధించినట్టు ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అది ఎగ్జామ్ అప్రాక్సిమేట్లీ మనకి ఫిబ్రవరి లేదా మార్చి ఈ నెలలోనే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మీ యొక్క యూనిట్ బెటాలియన్లోనే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో మనకి ఈ విధంగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారన్నమాట. ఈ విధంగా మన గ్రౌండ్లో కూర్చోబెట్టి మనకి ఎగ్జామ్ అయితే రాయిస్తారు. ఈ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతారో పాస్ అయిన పర్సన్స్కి మీకు డైరెక్ట్గా మీకు బి సర్టిఫికేటా అని చెప్పేసి, ఏ సర్టిఫికేటా, మీరు సి సర్టిఫికేటా అని చెప్పేసి మీకు ఇస్తారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బి సర్టిఫికేట్లో క్వాలిఫై ఉంటే మీకు బి సర్టిఫికేట్ని మీకు ఇస్తారు. సి సర్టిఫికేట్లో మీరు పాస్ అయి ఉంటే మీకు సి సర్టిఫికేట్ ఇస్తారు. నేను ఇప్పటివరకు అయితే చెప్పిన ప్రాసెస్ మొత్తం ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఈ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఆ పర్సన్ బి సర్టిఫికేట్ ఎగ్జామ్ రాశాడు, అతనికి బి సర్టిఫికేట్ అయితే వచ్చింది. ఇక డిగ్రీ సెకండ్ ఇయర్లో చూసుకుంటే వారికి అక్కడ సి సర్టిఫికేట్ సంబంధించిన ట్రైనింగ్ ఉంటుందన్నమాట. మీకు సి సర్టిఫికేట్కి సంబంధించిన పూర్తిగా క్యాంప్స్ చేసేసిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అప్పుడు ఫిబ్రవరి లేదా మార్చ్లో మీకు సి సర్టిఫికేట్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఈ సి సర్టిఫికేట్ ఎగ్జామ్లో కూడా పాస్ అయిన పర్సన్స్కి అక్కడ సి సర్టిఫికేట్ అయితే ఇస్తారన్నమాట. మనకి ఈ సర్టిఫికేట్లో గ్రేడింగ్ అనేది ఉంటుంది, A grade, B grade, C grade అని చెప్పేసి. అయితే మీరు మ్యాక్సిమం ఏ లేదా బి గ్రేడ్ వస్తే కొంచెం బెటర్ అన్నమాట. ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయిన పర్సన్స్కి మీకు సి సర్టిఫికేట్లో ఏ లేదా బి గ్రేడ్ ఉంటే డైరెక్ట్ మీకు లెఫ్టినెంట్ హోదాలో ఆర్మీలో అధికారి హోదాతో మీకు జాబ్ అయితే ఇస్తారనమాట. చాలా సింపుల్గా ఎలాంటి ఎగ్జామ్ లేకుండా మీరు డైరెక్ట్గా ఆర్మీలో అధికారి అయిపోవచ్చు ఈ ఎన్సీసీ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే. ఈ క్యాంప్లలో చూసుకుంటే మనకు అన్నిటికంటే పెద్ద క్యాంప్ వచ్చేసి మనకు ఆర్డీసీ క్యాంప్ అంటారు, రిపబ్లిక్ డే క్యాంప్ అని చెప్పేసి మనకి క్యాంప్ ఢిల్లీలో ఉంటుందన్నమాట. ఈ క్యాంప్లో చూసుకుంటే మనకు ఢిల్లీలో మనం ఎర్రకోటలో ప్రధాని ముందు మనం పరేడ్ అయితే చేస్తామన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడ స్పెషల్గా పరేడ్ చేసిన వాళ్ళకి స్పెషల్ సర్టిఫికేట్ ఇస్తారు, అదే ఆర్డీసీ సర్టిఫికేట్. ఈ ఆర్డీసీ సర్టిఫికేట్ ఉన్నా కూడా మీకు ఈక్వల్ టు సి సర్టిఫికేట్కి సమానం అన్నమాట. ఈ ఆర్డీసీ క్యాంప్ అనేది చాలా పెద్ద విషయము. మనం చాలా క్యాంప్స్ని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తే చిట్ట చివర మనకు ఆర్డీసీ అని చెప్పేసి ఉంటుంది. ఈ క్యాంపుకు మనం సెలెక్ట్ కావాలంటే మనకు పరేడ్, ఆర్మీకి సంబంధించిన పరేడ్ పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. పర్ఫెక్ట్గా అంటే మీరు చేసే పరేడ్ ఆర్మీ వాళ్ళు కూడా చేయనటువంటి ఆ విధంగా మీరు తయారవ్వాలి. అప్పుడు మాత్రమే మీరు ఒక్కొక్క క్యాంపు ఒక్కొక్క క్యాంపు దాటుకుంటూ దాటుకుంటూ పై క్యాంప్ వరకు వెళ్తారన్నమాట. సో ఈ విధంగా ఉంటుందన్నమాట మనకి సర్టిఫికేట్, అదేవిధంగా క్యాంప్స్, అదేవిధంగా ఎన్సీసీ అంటే. ఎగ్జాంపుల్గా మీకు కొన్ని క్యాంప్ సర్టిఫికేట్స్ అయితే చూపిస్తాను, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి నేషనల్ కెడెట్ కార్ప్స్ అని చెప్పేసి ఇది ఎయిర్ వింగ్కి సంబంధించింది అనమాట. మనకి చూసుకుంటే మనకి ఎయిర్ వింగ్లో ఈ విధంగా సర్టిఫికేట్ అయితే ఉంటుంది. అంటే ఈ విధంగా అయితే ఉండదు, బట్ సర్టిఫికేట్స్ మ్యాక్సిమం ఇలా ఉంటుంది అని చెప్పేసి మీకు ఒక ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎన్సీసీ సి సర్టిఫికేట్ అనమాట. మనకి ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఈ విధంగా ఉంటుంది. ఈ సర్టిఫికేట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఇందులో అప్రాక్సిమేట్లీ బి గ్రేడ్ అయితే ఉండాలి. ఇక్కడ చూసుకుంటే సి గ్రేడ్ అయితే ఉంది. సో ఈ విధంగా మీకు గ్రేడింగ్లో మీకు ఏ లేదా బి గ్రేడ్ ఉంటే మాత్రం మీకు బి లేదా ఏ గ్రేడ్ ఉంటే మీకు ఒక మంచి ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. మీరు ఆర్మీ ర్యాలీలో చూసుకుంటే మీకు ఏబీసీ ఏ గ్రేడ్ ఉన్నా పర్లేదండి, మీకు డైరెక్ట్గా మీకు జాబ్ అయితే ఇస్తారు. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ర్యాలీ ఉంటుందో మీరు ర్యాలీకి అటెండ్ అయిన తర్వాత మీరు అక్కడ రన్నింగ్లో క్వాలిఫై, ఈవెంట్స్ ఈవెంట్స్లో క్వాలిఫై, అదేవిధంగా మెడికల్లో కూడా క్వాలిఫై అయితే మీకు డైరెక్ట్గా జీడీ లేదా ట్రేడ్ మిల్లో చూసుకుంటే మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. మీకు సి గ్రేడ్ ఉన్నప్పటికీ కూడా కండక్ట్ అయితే చేయరన్నమాట. ఏ సి సర్టిఫికెట్లో మీకు ఏ బీసీ ఏ గ్రేడ్ ఉన్నా కూడా పర్లేదు, మీకు డైరెక్ట్గా జాబ్ అయితే ఇచ్చేస్తారు. మీకు డైరెక్ట్ ట్రైనింగ్కి పంపించడం ఉంటుంది. అంతకుమించి ఇంకా ఏ విధమైన మీకు టెస్ట్లు అయితే ఉండవు ఫ్రెండ్స్. సో ఎన్సీసీలో అబ్బాయిలకు అమ్మాయిలకు మొత్తానికి అందరికీ సెలెక్షన్ అయితే ఉంటుంది. అందరికీ ఈక్వల్గా ట్రే ట్రైనింగ్ అయితే ఇస్తారు. అందరికీ ఈక్వల్గా క్యాంప్స్ అయితే ఉంటాయి. అందరికీ సమానంగా ట్రైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది NCC అంటే. సో ఇదన్నమాట మనకు సంబంధించిన NCC గురించి మీకు చెప్పిన వీడియో, మీకు చెప్పాలనుకున్న వీడియో. మీకు ఈ వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనా మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై తీస్తాను. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ అయితే చేస్తారని నేను భావిస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అదేవిధంగా ఈ వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మీరు ఈ వీడియోని అయితే సెండ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా ఎన్నో మీ ముందుకైతే తీసుకురానికైతే నేను ప్రయత్నిస్తాను friends. Thank you, thanks for watching. Have a nice day. జై హింద్.